హాయ్ అండి, Roopamma Kaburlu ఛానల్కి స్వాగతం. ఈరోజు మా అమ్మ వచ్చిందండి అనకాపల్లి. అయితే వస్తున్నట్టు ఏమాత్రం చెప్పలేదండి.
నేను మా పిల్లలు అప్పుడే లేచాము. ఇంకా నేను బ్రష్ చేస్తున్నాను. అయితే మా అమ్మ అనుకుందంట, ఇంకా వీళ్ళు ఈ టైంకి లేవరు, కాలింగ్ బెల్ కొట్టేసరికి డోర్ ఓపెన్ చేసి చూస్తారు కదా, సర్ప్రైజింగ్గా ఫీల్ అవుతారు అని అనుకుందంట. అయితే మేము జస్ట్ అప్పుడే లేచాం కదండి, అప్పటికే నేను డోర్ ఓపెన్ చేశాను. మేము లేచి లేవంగానే బాబుగాడు బయటికి వెళ్తాడనమాట. అలా బయటికి వెళ్ళి చూసేసరికి డాడీ ఉన్నారు అక్కడ. వెంటనే తాతయ్య అని ఎగిరేశాడు. ఏంటి తాతయ్య అంటున్నాడని నేను బయటకు వెళ్ళి చూసేసరికి అమ్మ డాడీ ఇద్దరు వచ్చారనమాట. వాళ్ళు ముందే ప్లాన్ చేసుకున్నారు, సండే అయితే పిల్లలతో ఆడుకోవడానికి అవుద్ది కదా అని చెప్పేసి సండే వచ్చారండి. ఇది సండే రోజు తీసిన vlog అనమాట. సండే మా ఇంట్లో టిఫిన్ కన్ఫామ్గా పూరియే ఉంటుందండి. సో అమ్మ అలా హెల్ప్ చేస్తుంది అనమాట, పూరీ చేస్తుంది. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా, మా అమ్మ మా ఇంటికి వచ్చినా కూడా మొత్తం పనులన్నీ మా అమ్మే చేసుకుంటుందండి. నేను చేస్తానన్నా కూడా అస్సలు చేయనివ్వదు. ఎందుకంటే అప్పుడే నాకు కొంచెం రెస్ట్ దొరుకుతుంది అని మా అమ్మ ఫీలింగ్. నిజంగానే నాకు మా అమ్మ వస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. కొంచెం అంటే నా కోసం నేను ఆలోచించుకునే టైం నాకు అప్పుడే దొరుకుతుంది అనిపిస్తుంది. పిల్లలతో అయితే చాలా బిజీ అయిపోతాం కదండి చిన్నపిల్లలు ఉంటే.
జస్ట్ కాసేపు రిలాక్స్ అవుదామని అలా కూర్చున్నా, వీళ్ళు చేసే అల్లరి పనులకి వీళ్ళు ఏం చేస్తున్నారో ఏంటో అని భయమేసి మరలా అసలు వాళ్ళని కంటిన్యూస్గా కాచుకొని ఉండాల్సి వస్తుందండి. ఇంకా నేను పూరి అయితే ఒత్తేస్తున్నాను. ఇంకా అమ్మ ఏమో పూరి ప్రిపేర్ చేస్తుంది. మొత్తం అందరం కూడా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తున్నాము. మా హస్బెండ్ ఏమో విజయవాడ వెళ్ళారనమాట. సో అమ్మ అయితే ఈవినింగ్ వెళ్ళిపోద్దంట. ఇంకా ఉన్న తక్కువ టైంలోనే ఇంకా అలా అన్ని పనులు చేస్తుందనమాట. ఇదిగోండి పప్పు రుబ్బేసి వెళ్ళిపోతే ఇంకొక నాలుగు రోజులు చూసుకో అక్కర్లేదు నేను అని చెప్పేసి మినప్పప్పు కూడా నానబెట్టేసింది. ఇంకా మినప్పప్పు అయితే అమ్మే తీసుకొస్తుందండి. బొత్తుపప్పు ఉంటుంది కదా, అది హెల్త్కి మంచిదని చెప్పి అమ్మ వచ్చినప్పుడల్లా తీసుకొస్తుందండి. ఇంకా నాకు అదే సరిపోతుంది. నేను అసలు బయట మినపప్పు కొనే కొనట్లేదు ఈ మధ్య. ఇంకా మా అమ్మ వచ్చి రావంగానే ఏమేం పనులు ఉన్నాయి అని అడుగుతుందండి. ఇంకా నేను తర్వాత చేసుకుంటానమ్మా, రేపు కానీ ఎల్లుండి కానీ చేసుకుంటాను, ఉన్న కాస్త టైం అన్నా నాతో ఉండు అని అంటే, లేదు లేదమ్మా నీకు కొంచెం రెస్ట్ ఉంటుంది కదా ఇప్పుడే చెప్పు, బట్టలు అయ్యి వాషింగ్ మిషన్కి వేసావా అని అడిగింది. ఇంక అప్పుడే వాషింగ్ మిషన్కి వేసాను అనమాట బట్టలు. ఇంక తీసుకొని ఆరబెడుతుంది.
అమ్మ వచ్చి వెళ్ళిందంటే ఇంకొక నాలుగు రోజుల వరకు నాకు ఫుల్ రెస్ట్ ఉంటుందండి. పెద్దగా పనులేమి ఉండవు, ఆల్మోస్ట్ అన్నీ చేసేస్తుంది అనమాట. ఇంకా ఇప్పుడు ఏజ్ కూడా పెరుగుతుంది కదా, ఎందుకమ్మా కొంచెం రెస్ట్ తీసుకొని నేను చేసుకోగలను కదా అంటున్నాను. కానీ అమ్మ అయితే అస్సలు ఊరుకోదండి. ఈ బట్టలు మడత పెట్టి కూడా వెళ్ళిపోద్ది ఆరిపోయాక. పనులు కూడా చాలా ఫాస్ట్గా చేసేస్తుంది అమ్మ. ఇంకా ఆ ఏజ్ వాళ్ళకి మన ఏజ్ వాళ్ళకి కంపేర్ చేస్తే అసలు ఆ ఏజ్ వాళ్ళు ఎంత బెస్ట్ అనిపిస్తుందండి. మనకి ఇంకా కొంచెం పనులకే అలసిపోతాం కదా.
కానీ వాళ్ళు ఎన్ని పనులున్నా కానీ ఓపికగా చేస్తారండి. ఒకవేళ ఇబ్బంది ఉన్నా కానీ నవ్వుతూ చక్కగా చేసుకుంటారు.
మొన్న స్కూల్ స్టార్ట్ అయ్యే ముందు నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదండి. అప్పుడు అమ్మకి ఫీవర్ వచ్చిందనమాట. త్రీ డేస్ ఇంక నేనే పనులు చేశానని మా అమ్మ ఎంత ఫీల్ అయిపోయిందో, అదేంటో హాలిడేస్ అని వచ్చావు, ఎంజాయ్ చేయడానికి లేకుండా పోయింది అని. ఎందుకమ్మా అలా ఫీల్ అవుతావు, నేను చాలా హ్యాపీగా చేసుకుంటున్నాను, ఇవేం పెద్ద పనులేం కాదు కదా, నేను ఎలాగో ఇంట్లో చేసుకునే పనులే కదా, కనీసం ఈ మూడు రోజులన్నా బాగా రెస్ట్ తీసుకో అమ్మా, ఎక్కువ ఆలోచించుకో అని చెప్పానండి. ఇంకా అమ్మ వస్తూ వస్తూ ఇవైతే తీసుకొచ్చింది. ఎప్పుడు వచ్చినా కానీ అలా ఏదో ఒకటి తీసుకొస్తూ ఉంటారు కదా పెద్దవాళ్ళు. ఇంకా ఇదిగోండి గోరుమిటీలు చేసిందనమాట, అమ్మే ప్రిపేర్ చేసింది. అమ్మ పిండి వంటలు బాగా చేస్తుంది. బాబుగాడికి గులాబీ పూలు ఇష్టమని రెండు ప్యాకెట్లు అయితే తీసుకొచ్చారండి. ఇంకా అమ్మ పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు స్నాక్స్ పెట్టాలి కదండి, రోజు స్నాక్స్ ప్రిపేర్ చేయలేం కదా మనం కూడా. సో అందుకని చెప్పి ఇవైతే కొన్ని రోజులు వచ్చేస్తాయని చెప్పి ఇలా పిండి వంటలన్నీ చేసుకొచ్చిందనమాట. ఇదిగోండి మా వారికి బాగా ఇష్టమని ఆరిది తీసుకొచ్చింది. మా వారికి ఎంత ఇష్టమో మా అమ్మ చేసిన ఆరిది కొబ్బరి ఉండలు అంటేని. సో ఎప్పుడు వచ్చినా కానీ ఆల్మోస్ట్ ఆరిది కొబ్బరి ఉండలు అయితే మా హస్బెండ్కి తీసుకొస్తుంది. కానీ పాపం ఈరోజు మా హస్బెండ్ లేరు, విజయవాడ వెళ్ళారు కదా, ఇంకా తినడానికి అవ్వలేదని ఇంకా నేను ఫ్రిడ్జ్లో పెట్టేశానండి మా వారికి. మాకు కూడా ఇష్టమే, కొంచెం తిన్నాం మేము, ఇంకా మిగతాదైతే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. లిస్ట్లో అయితే జంతికలు మిస్ అయ్యాయి, ఎందుకంటే ఈ మధ్య అంతా వర్షాలు పడ్డాయి కదండి, ఇంకా బియ్యం అది ఆరవని చెప్పేసి ఇంకా ఇప్పుడు చేయలేదు జంతికలు, మళ్ళీ మధ్యలో వస్తాను అప్పుడు తీసుకొస్తానని చెప్పింది. నేను మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ చెప్దాం అనుకుంటున్నానండి. అదేంటంటే మన ఛానల్ ఒక్క వీడియోతో మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయింది. ఆ వీడియో ఏంటంటే వాషింగ్ మిషన్ వీడియో పెట్టాను కదండి, వాషింగ్ మిషన్ నుంచి పొగలు వచ్చాయి అని చెప్పి అందరూ జాగ్రత్తగా ఉండండి అని ఆ వీడియో వైరల్ అయ్యిందనమాట. ఆ ఒక్క వీడియోనే రెండు రోజుల్లో నాలుగు వేల గంటలు వాచ్ అవర్స్ దాటిందండి. ఇంకా నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. వెంటనే మానిటైజేషన్కి అప్లై చేస్తాను, మానిటైజేషన్ కూడా అయిపోయింది ఛానల్, ఇంకా రెవెన్యూ కూడా స్టార్ట్ అయిందనమాట. ఇంకొంది కొబ్బరి లడ్డు మా అమ్మ సూపర్ చేస్తుందండి, ఎంత బాగుంటుందో అసలు, ఏ స్వీట్స్ పనికిరావు మా అమ్మ చేసిన కొబ్బరి లడ్డు దగ్గర. ఒక్కటి తినడం స్టార్ట్ చేస్తే ఇంకా చెయ్యి ఆగదు, నోరు ఆగదు, బలవంతంగా ఆపి ఇంకా మా వారికని ఉంచానమాట. నేను ఎప్పుడు అమ్మ కొబ్బరి లడ్డు చేసినా ఎక్కువ తీసుకురావద్దంటానండి, ఎందుకంటే ఇంకా అది తింటున్నప్పటి నుంచి ఇంకా అందరికీ దగ్గులు స్టార్ట్ అవుతాయి. మొత్తానికి మన ఛానల్ మానిటైజేషన్ అయింది అని చెప్పాను కదండి. నిజంగా ఆ వీడియోకైతే ఎంత మంచి కామెంట్స్ వచ్చాయండి, చాలా మంచి వీడియో చేసావక్క, నైస్ ఇన్ఫర్మేషన్ అని నాకు చాలా హ్యాపీ అనిపించింది. అందుకనే ఇంకా అలాంటి వీడియోస్ అందరికీ ఉపయోగపడేలాంటి వీడియోస్ చేద్దామని అనుకుంటున్నాను. సో ఖచ్చితంగా నాకు మీ సపోర్ట్ అయితే అవసరం అండి. మన ఛానల్లో ఫస్ట్ వీడియో వైరల్ అయిన వీడియో అయితే అన్నయ్య వాళ్ళ గృహప్రవేశం ఉందండి. అది ముప్పై రెండు వేలు వెళ్ళింది. అది నాకు ఎక్కువ అనిపించింది. అంటే మన ప్రగ్టాక్స్ ఛానల్లో నేను పెట్టిన వీడియోలు మిలియన్స్లో కూడా వెళ్ళాయండి. అప్పటికంటే కూడా నాకు ఈ వీడియో ఒక థర్టీ టూ థౌజండ్ వెళ్ళినందుకు చాలా హ్యాపీ అనిపించింది. ఆ తర్వాత వాషింగ్ మిషన్ వీడియో వైరల్ అయ్యిందండి. వాషింగ్ మిషన్ వీడియో దగ్గర దగ్గర త్రీ ల్యాక్స్ మంది చూసారండి.
ఇంకా ఆ తర్వాత ఇంకొక విషయం ఏంటంటే వాషింగ్ మిషన్ షార్ట్ పెట్టానండి. అదైతే వన్ మిలియన్ దగ్గరగా వ్యూస్ వచ్చాయన్నమాట. షార్ట్స్లో ఫస్ట్ బాగా వైరల్ అయిన షార్ట్ అది. ఆ ఒక్క షార్ట్తో ఇప్పుడు నా సబ్స్క్రైబర్స్ దగ్గర దగ్గర ఒక నాలుగు వేల మంది దాటిపోయారండి. నాలుగు వేల మూడు వందల మంది అలా ఉన్నారు. ఇంకా నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. సో మంచి వీడియోస్ చేయాలి అనుకుంటున్నాను. పిల్లల్ని బ్యాలెన్స్ చేసుకుంటూ వీడియోస్ బ్యాలెన్స్ చేసుకోవాలి అంటే కొంచెం కష్టమైన విషయమే. ఎందుకంటే రెండిటికి మనం న్యాయం చేయాలి. మెయిన్ పిల్లలు అని నేను అనుకుంటాను. ఎందుకంటే వాళ్ళకి ఈ చిన్నప్పుడు అంటే ఈ ఏజ్లో మనం బాగా కేర్ తీసుకొని వాళ్ళ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెడితే నిజంగా వాళ్ళ భవిష్యత్తు అయితే చాలా బాగుంటుంది. ఏ తల్లిదండ్రులన్నా మెయిన్ కోరుకునేది అదే కదండి, పిల్లల భవిష్యత్తే కదా మనకి ముఖ్యం. ఇంకా సో నేను అందుకని వాళ్ళు స్టడీస్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టేలా చూస్తున్నాను. ఈ ఏజ్లో మనం కొంచెం కష్టపడితే, అంటే పిల్లలు ఈ ఏజ్లో ఉన్నప్పుడు మనం కొంచెం కష్టపడితే పిల్లలు పెద్దయ్యాక వాళ్ళకి చాలా బాగుంటుంది, మనకి కూడా చాలా బాగుంటుందండి. ఇంకా ఇప్పుడు ఇవన్నీ సర్దుకోవాలండి. ఇంకా అమ్మ అయితే ఆల్మోస్ట్ పనులన్నీ చేసేసింది, ఇంకా లంచ్ కూడా ప్రిపేర్ చేసేసింది. ఇంకా తినడం ఒకటే ఉంది. ఆరిది తిందాం కదా, టేస్ట్ ఎలా ఉందో చూద్దామని చెప్పి కొంచెం ఆరిది అమ్మ కొంచెం నేను కొంచెం వేసుకున్నాను, అలా తింటున్నాము. అయితే ఇప్పుడు ఆవకాయ చూపించాను కదండి. ఆవకాయ మా చిన్నని వాళ్ళ అత్తయ్య గారు పెట్టారనమాట. వాళ్ళు మన ఇంటికి దగ్గరలోనే ఉంటారు. సో ఇప్పుడే ఆ మామయ్య గారు ఆవకాయ తీసుకొచ్చారండి. అదే మీకు చూపించాను. కొత్త ఆవకాయ చాలా బాగుంటుంది కదా, నాకైతే ఎంత ఇష్టమో. అన్నంలో కాకుండా ఒక్కొక్కసారి అలా అటు ఇటు తిరుగుతూ అలా ఆవకాయ ముక్క తీసుకొని నోట్లో వేసుకుంటానండి. నాకు అంత ఇష్టం ఆవకాయ అంటేని. ఇంకా మొన్న షుగర్ ప్లాంట్ వీడియో పెట్టాను కదండి. అయితే చాలామంది మాకు తెలిసిన వాళ్ళు షుగర్ ప్లాంట్ తెప్పించు రూపా అని చెప్పేసి అన్నారు. ఇంకా నేనైతే మా అత్తయ్య గారు వాళ్ళ దగ్గరికి, అంటే మా అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో వేద్దామని చెప్పేసి అమ్మ చేత ఇప్పుడు ఒక మొక్క అయితే తెప్పించానండి. ఇంకా మా పక్కన మా ఫ్రెండ్ ఉంటే ఆ ఫ్రెండ్కి కూడా ఒక మొక్క తీసుకురమ్మన్నాను అనమాట. ఇంకా కొంతమంది అడుగుతున్నారు, వాళ్ళకి తీసుకురావాలి. ప్రజెంట్ అయితే ఇవే ఉన్నాయి, ఎందుకంటే మొన్నే అమ్మ అందరికీ ఇచ్చేసింది అనమాట. సో అందుకని ఇవి రెండు మొక్కలు ఉంటే రెండు తీసుకొచ్చింది. ఇప్పుడు ఈ మొక్కల్ని ఇలా తీసుకొని వెళ్ళి కుండీలో కానీ నేల మీద కానీ వేస్తే ఈజీగా బ్రతికేస్తాయండి. ఇంకా మొన్న ఈ ప్లాంట్ కోసం నేను ఇన్స్టాలో పెట్టిన వీడియో బాగా వైరల్ అయ్యిందండి. ఇదేనండి మన వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ అందరికీ ఉపయోగపడే మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో తప్పకుండా వస్తాయండి త్వరలో. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో చక్కటి వీడియోతో మరలా కలుద్దాం.